అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఎవరైనా పనిచేసే వాళ్ళు దొరుకుతారేమో పెట్టుకోమని. నేను ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీ దగ్గరకు రావాలి అనుకున్నా రాలేనమ్మా. నాతో పాటు అర్చనకి కూడా లీవ్ దొరికేలా లేదు.
అని బాధపడుతున్న ఇతని పేరు రవి. రవి భానుమతి శంకర్రావుల ఒక్కగానొక్క సంతానం. రవికి తన తల్లి తండ్రిని విడిచి విదేశాలకు వెళ్లడం ఇష్టం లేకపోయినా భానుమతి శంకర్రావు గారు తన బిడ్డ భవిష్యత్తు బాగుంటుంది అని బలవంతంగా విదేశాలకు పంపిస్తారు. రవి భార్య అర్చన.
అవునత్తయ్య గారు, లీవ్స్ దొరకడం మా ఇద్దరికి చాలా కష్టంగా ఉంది. ఈయన మీ నుండి దూరంగా ఉండాల్సి వస్తుంది అని రోజూ బాధపడుతూనే ఉంటారు. మేము దగ్గర ఉండి మిమ్మల్ని చూసుకోలేకపోయినా కనీసం మీరు పనివాళ్లను పెట్టుకొని కాస్త విశ్రాంతిగా ఉంటే మా మనసు కుదురుగా ఉంటుందత్తయ్యా. ప్లీజ్ అత్తయ్యా.
అన్న కోడలి మాటలకు అత్తగారు భానుమతి, పనివాళ్లు ఎక్కడ దొరుకుతున్నారమ్మా? ఒకవేళ దొరికినా వారం పది రోజులు పనిచేసి జీతాలు పెంచమని అడుగుతారు. మనం కాదు లేదు అంటే మాత్రం ఇంకా ఆలోచించకుండా పని మానేస్తారు. ఇలాంటివి ఇక్కడ మామూలే అమ్మా. ఈ తలనొప్పులు ఎందుకు చెప్పు?
సరే అత్తయ్యా, అయితే నేను నాకు తెలిసిన వారి ద్వారా మీతో పాటు ఇంట్లోనే ఉండి మీ మంచి చెడ్డ చూసుకునే అమ్మాయిని ఎవరినైనా చూడమని చెప్తానత్తయ్యా.
సరే తల్లి, నీ ఇష్టం
అత్తయ్య గారు ఒప్పుకున్నారు రవి, ఇంకా నువ్వు కాస్త రిలాక్స్ అవ్వు
అని తన భర్తకు ధైర్యం చెప్పి తన దూరపు బంధువులకు ఫోన్ చేసి విషయమంతా చెబుతుంది అర్చన. సరిత అనే ఈ పనమ్మాయిని చూసి అన్ని విషయాలు తనకు చెప్పి భానుమతి శంకర్రావు ఇంటికి పంపిస్తారు
అమ్మయ్య, ముసలోళ్ళు ఇద్దరే ఉంటారు అని చెప్పారు. అయితే నాకు ఈ ఇంట్లో పెద్దగా పని ఉండకపోవచ్చు. ఈ వయసులో వారికి అరుగుదలే ఉండదు. ఇంకా మూడు పూటలా తినడం కూడా కష్టమేలే. ఇదివరకు పనిచేసిన ఇంట్లో అయితే డజన్ మంది ఉండేవాళ్ళు. భగవంతుడా, ముప్పూటలా తింటూనే ఉండేవాళ్ళు. వారికి వండి పెట్టలేక, ఆ చాకరీ చేయలేక చచ్చిపోయాననుకో. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే నాకు మంచి రోజులు వచ్చినట్టుగానే అనిపిస్తుంది.
అని మాట్లాడుకుంటూ సంతోషంగా గంతులేసుకుంటూ వస్తుంది సరిత. అమ్మా భానుమతి గారు అని బయట నుండి పిలుస్తుంది. ఆ మాటలు విన్న భానుమతి, ఎవరమ్మా నువ్వు
అమ్మా, నన్ను సుందరి అమ్మగారు పంపించారు. నా పేరు సరిత.
ఓ, నువ్వేనా సరిత? రామ్మా లోపలికి అని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది భానుమతి. చూడమ్మా సరిత, ఈ ఇంట్లో పని చేయాలి అంటే నాకు కొన్ని షరతులు ఉన్నాయి. ముందుగా రోజు ఉదయాన్నే లేవడంతోటే నీ పనులు అన్నీ పూర్తయ్యాక శుభ్రంగా స్నానం చేయాలి. నాకు స్నానం చేయకుండా ఏ పని చేసినా చెడ్డ చిరాకు. అంతేకాదు, చేసే పని కూడా శుభ్రంగా ఉండాలి. ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు చేయకూడదు, సరేనా అన్న భానుమతి మాటలకు సరిత,
అలాగే అమ్మగారు, మీరు ఎలా చెబితే అలాగే.
సరే అయితే ముందు వెళ్ళి స్నానం చేసిరా, ఎప్పుడు తిన్నావో ఏంటో, కాస్త అన్నం తిందువుగాని అన్న మాటలు విన్న సరిత ప్రాణం లేచి వచ్చినంత పని అవుతుంది
అమ్మా, స్నానమా? ప్రస్తుతానికి అన్నం పెట్టండమ్మా, బాగా ఆకలిగా ఉంది
అని తన బద్ధకాన్ని కప్పుపుచ్చుకునేలా ఆకలి అని చెప్పి అప్పటికి తప్పించుకుంటుంది. కాసేపటికి అర్చన తన అత్తగారు భానుమతికి ఫోన్ చేస్తుంది.
అత్తయ్యగారు, పనమ్మాయి వచ్చిందా
అని అడుగుతుంది. ఆ వచ్చిందమ్మా, ఒక గంట అయ్యింది.
సరే అత్తయ్య, మీరు పనులన్నీ తనతోనే చేపించుకోండి. తనకి కూడా చెప్పకుండా అలవాట్లో పొరపాటుగా మాత్రం చేసుకుంటూ వెళ్ళిపోకండి.
సరే అమ్మా, అలా నేనేమి చెయ్యనులే అన్న మాటలు విన్న సరితకు ఇంకా కొంచెం ఊరట లభిస్తుంది.
ఓహో, అయితే అమ్మగారికి తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయే అలవాటు కూడా ఉందన్నమాట. ఇంకా మంచిది నాకు. అమ్మయ్య, ఇప్పటికైతే కడుపు నిండింది. ఇంకా మంచి నిద్ర ముంచుకొస్తుంది. ఒక చిన్న కునుకు తీసి వద్దాం.
అని అనుకొని తనకు ఇచ్చిన గదిలోకి వెళ్లి హాయిగా నిద్రపోతుంది సరిత. కాసేపటి తర్వాత భానుమతి సరిత సరిత అని ఎంతలా పిలిచినా రాకపోవడంతో సరిత గదిలోకి వెళ్లి చూస్తుంది. అప్పటికే సరిత గురక పెడుతూ హాయిగా నిద్రపోతుంది. అది చూసిన భానుమతి, పాపం ప్రయాణం చేసి అలసిపోయినట్టు ఉంది అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం సూర్యుడు నడినెత్తికి వచ్చినా సరిత తన గది నుండి బయటకు రాదు.
భానుమతి, పనంతా నువ్వే చేసుకుంటున్నావు. ఏది ఏది ఆ అమ్మాయి వచ్చింది కదా, ఎక్కడా కనిపించదే
అని అడుగుతారు. నిన్నంతా ప్రయాణం చేసి అలసిపోయినట్టుందండి, అందులోనూ కొత్త ప్రదేశం కదా, రాత్రి సరిగ్గా నిద్ర పట్టిందో లేదో, ఇంకా నిద్ర లేవలేదండి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సరిత నిద్రముఖం వేసుకొని బయటకు వస్తుంది. అదే సమయంలో చింతపండు కోసం వచ్చిన పక్కింటి తాయారమ్మకు సరిత నిద్రముఖం చూడగానే అర్థమవుతుంది, అప్పుడే నిద్ర లేచి బయటకు వచ్చింది అని.
ఏంటమ్మా, ఏంటి ఈ విడ్డూరం? ఈ మహాతల్లేనా నీ కోడలు ఏరికోరి పంపిన పని మనిషి? ఇప్పుడే నిద్ర నుండి లేచి వస్తున్నట్టుంది. చాలా బాగుంది. ఇంటి ఓనర్వి నువ్వు చూస్తే అన్ని పనులు చేసినట్టుగా కనిపిస్తున్నావు. ఈ పనిపిల్ల మాత్రం ఇప్పుడు నిద్ర లేచి బయటకు వస్తుంది. నువ్వు గనక ఇంత మెత్తగా ఉంటే చాలా కష్టం భానుమతి. పని వాళ్లతో ఎలా పని చేపించుకోవాలో కూడా తెలిసి ఉండాలి అని వెనక ముందు ఆలోచించకుండా సరితను కడిగి పడేస్తుంది. అమ్మో, ఇలాంటి గయ్యాలి ఓనర్ చేతిలో పడి ఉంటే ఈ పాటికే నన్ను చంపి భోజనాలు కూడా పెట్టేసేది ఈ మహాతల్లి. అయినా అసలు ఎందుకొచ్చిందో ఆ పని చూసుకొని పోవచ్చు కదా అని తన మనసులో బాగా తిట్టుకుంటుంది సరిత. పక్కింటి తాయారమ్మ వైపు గుర్రుమని చూస్తూ ఉంటుంది సరిత. ఏంటి అలా బెల్లం కొట్టిన రాయిలా నన్నే చూస్తూ ఉన్నావు? నేను భానుమతి, అంతా అమాయకురాలనైతే కాదు. అయినా పనమ్మాయివి, ఇప్పుడా నువ్వు నిద్రలేచేది అన్న మాటకు సరితకు పట్టలేనంత కోపం వస్తుంది.
ఏంటమ్మో, ఇందాకటి నుండి చూస్తున్నాను, అదే పనిగా ఏదో నీ కోడల్ని తిట్టినట్టుగా తిట్టిపోస్తున్నావు నన్ను. అయినా ఒక్క మాట అన్నా మా అమ్మగారు అనాలి, మీరెందుకు అంటున్నారు?
అన్న సరిత మాటలకు, ఏంటి ఏంటి నువ్వు నా కోడలివా? రామరామ! చూడు భానుమతి, నువ్వు గనక ఇలానే ఊరుకుంటే ఈ పిల్ల నీకే తెలియకుండా నీ ఇల్లు అమ్మేస్తుంది, కాస్త జాగ్రత్త అని చెప్పి, సరేలే వచ్చిన పని మర్చిపోయాను, కాస్త చింతపండు ఉంటే ఇవ్వవు
చింతపండు అరువు అడగడానికి వచ్చింది, కానీ నన్ను మాత్రం పని మనిషి పని మనిషి అని పదిసార్లు అంటుంది.
అని తన మనసులో బాగా తిట్టుకుంటుంది సరిత. ఆ తరువాత సరిత భానుమతి చెప్పినట్టుగా తీరిగ్గా స్నానం చేసి వచ్చేసరికి భానుమతి భోజనం కూడా సిద్ధం చేసేస్తుంది. భానుమతి వడ్డించేసరికి చక్కగా భోజనం కూడా చేస్తుంది. తిన్న పాత్రలు అన్నీ హడావిడిగా శుభ్రం చేసేసి అక్కడి నుండి వెళ్లి తన గదిలో మళ్ళీ హాయిగా పడుకుంటుంది. కాసేపటికి భానుమతి, సరితా సరితా ఎక్కడున్నావు? మేడ మీదకు వెళ్ళి వడియాలు పెడదాం రా అని ఎంతగా పిలిచినా సరిత బయటకు రాదు. దాంతో అనుమానం వచ్చిన భానుమతి తన గదిలోకి వెళ్లి చూస్తే సరిత అప్పటికే గురకపెట్టి మళ్లీ నిద్రపోతుంది. అయ్యో భగవంతుడా, గంట ముందే నిద్ర లేచింది కదా, మళ్ళీ ఈ అమ్మాయికి ఇంతలోనే నిద్ర ఎలా వస్తుంది అనుకొని భానుమతి పిండి తీసుకొని డాబా మీదకి వెళ్తూ ఉండగా పక్కింటి ఆవిడ ఆపి, ఏంటి వడియాలు పెడుతున్నావా? నేను పెట్టాలి అనుకున్నాను. అవును, ఏది ఆ నిద్రదెయ్యం కనిపించదే అన్న మాటలకు భానుమతి ఏ సమాధానం కూడా చెప్పలేదు. మళ్ళీ నిద్రపోయింది అని మాత్రం చెప్పకు భానుమతి నువ్వు. అవును, మళ్ళీ నిద్రపోయింది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే భానుమతియే ఆ పనిపిల్ల ఇంట్లో ఉండి ముప్పొద్దులా తిన్నందుకు డబ్బులిస్తుందనుకుంటా అని తన మనసులో అనుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సరిత ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా ఉదయాన్నే లేస్తుంది, పనంతా చేస్తుంది అని ఎదురుచూస్తూ ఉంటుంది భానుమతి. కాని సరిత నిద్ర లేవకపోగా భానుమతి చాలా మంచిది అన్న విషయాన్ని అర్థం చేసుకొని ఆ మంచితనాన్ని అలుసుగా తీసుకుంటుంది.
ఏంటి భానుమతి, పని అమ్మాయి చూస్తే ఎప్పుడూ తన గదిలోనే ఉంటుంది. నువ్వేమో ఇరవై నాలుగు గంటలు ఆ వంటగదిలో ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు. అసలు ఆ అమ్మాయి నీకు ఏ విధంగా అయినా సహాయపడుతుందా, లేదా ఆ అమ్మాయి పని కూడా నీ మీదే పడుతుందా? అసలు నాకేమీ అర్థమవ్వడం లేదు. ఒక్కసారి ఆ అమ్మాయిని పిలువు, నేను గట్టిగా అడుగుతాను. అసలు ఏమనుకుంటుంది? నీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఆటలాడుతుందా ఏంటి?
అబ్బా, మీరు మరీను, అలా ఏమీ లేదులేండి అని చెప్పి అప్పటికి మాట దాటేస్తుంది భానుమతి.
సరిత, ఏంటే ఎలా ఉన్నావు? నువ్వు పనికి వెళ్ళిన కొత్త ఇల్లు ఎలా ఉంది? అక్కడ మనుషులు ఎలా ఉన్నారు
అని అడుగుతుంది సరిత స్నేహితురాలు.
ఆ విషయంలో నా అంత అదృష్టవంతురాలే లేదనుకోవే. చెబితే నీ దిష్టే నాకు తగులుతుంది. అంత సుఖంగా ఉన్నాను. అవునా, నీకున్న బద్ధకానికి మంచి ఓనరే దొరికిందన్నమాట. అయితే దీనికి ముందు పనిచేసిన ఇంట్లో కూడా నీ బద్ధకం చేతనే మంచి జీతమిచ్చే పనిని పోగొట్టుకున్నావు
అని అంటున్న తన స్నేహితురాలు మాటలకు సరితకు ఒళ్ళు మండిపోతుంది. దాంతో కోపం వచ్చిన సరిత ఫోన్ కట్ చేసేస్తుంది.
అబ్బా, దీని బద్ధకానికి ఈసారి ఎవరు బలవుతున్నారో పాపం
అని అనుకుంటుంది సరిత స్నేహితురాలు. మర్నాడు ఉదయం, సరిత మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొనిరా, మధ్యాహ్నం వంట చేయడానికి కూరగాయలు లేవు, త్వరగా వెళ్ళిరా, అయ్యగారు వచ్చే సమయం అవుతుంది
సరే అమ్మగారు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
అని చెప్పి బయలుదేరుతుంది. మార్కెట్కి వెళ్ళిన సరిత అక్కడ వెళ్ళిన పని చూసుకొని రాకుండా తెలిసిన వారిని తెలియని వారిని అందరినీ పలకరిస్తూ ఉంటుంది. మరొక వైపు భానుమతి, అయ్యో, ఏంటి ఈ అమ్మాయి ఇంకా రావడం లేదు, మధ్యాహ్నం ఆయన వచ్చేసరికి వంట సిద్ధమవుతుందో లేదో అని కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. మరొక వైపు సరితకు మార్కెట్లో తనకు తెలిసిన వారు కనబడతారు. దాంతో సరిత టైం సంగతే మర్చిపోయి ముచ్చట్లు చెబుతూ కూర్చుండిపోతుంది.
అవును, ఇప్పుడు ఎవరింట్లో పనిచేస్తున్నావు
అన్న ప్రశ్నకు సరిత తన అమ్మగారు అయ్యగారి పేరు చెబుతుంది.
ఓహో, అదా సంగతి. ఆ ఇంట్లో పనిచేస్తున్నావా? అందుకే నీ ముఖం ఇంతలా వెలిగిపోతుంది. ఆ అమ్మ అయ్యగారు చాలా మంచివారు. అలాంటి ఇంట్లో నీకు పని దొరకడం అంటే నీ అదృష్టమే అని చెప్పాలి. నా మాట విని ఆ ఇంట్లో అయినా బుద్ధిగా పనిచేసుకో. ఎందుకు అలా అన్నావు
అన్న సరిత ప్రశ్నకు,
అమ్మ ఊర్లో చాలామంది లేని వారికి పెళ్ళిళ్ళు కూడా జరిపిస్తుంది. నువ్వు కనుక సరిగ్గా ఉంటే తనే నీకు మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేస్తుంది. ఎలాగో నిన్ను పట్టించుకునేవారంటూ ఎవరూ లేరు కదా. ఆ ఇంట్లో అయినా సరిగ్గా నమ్మకంగా పనిచేయి.
భానుమతమ్మ గురించి చాలా మంచిగా చెబుతుంది. కానీ సరితకు ఆ మాటలు ఏవీ ఎక్కవు. తీరిగ్గా కూరగాయలు తీసుకొని సరిత ఇంటికి ఎప్పటికో వస్తుంది. సరితను చూసిన భానుమతికి కోపం నశాలానికి ఎక్కుతుంది. దాంతో భానుమతి, సరిత, నువ్వేమైనా చిన్నపిల్లవా? ఎక్కడికైనా పంపిస్తే ఆ పని పూర్తి చేసుకొని తొందరగా ఇంటికి తిరిగి వచ్చేయాలి అన్న విషయం కూడా తెలియదా నీకు? అయ్యగారికి రెండు మూడు కూరలతో భోజనం చేస్తే కాని కడుపు నిండదు. కాని ఈరోజు నీ వల్ల ఆయన కడుపు నిండా భోజనం కూడా చేయలేదు అని మొట్టమొదటిసారిగా భానుమతి సరితను కడిగి పడేస్తుంది. తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ ఏదో ఒక కొత్త కథ చెప్పబోయే ప్రయత్నం చేస్తుంది సరిత. కాని సరిత చెప్పే మాటలు పూర్తిగా కూడా వినకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది భానుమతి.
అమ్మో, అమ్మకి ఇంత కోపం రావడం ఇదే మొదటిసారి. అయితే అయ్యగారి విషయంలో ఏదైనా తేడా జరిగితే అమ్మకి పిచ్చి కోపం వస్తుందన్నమాట. ఈ విషయంలో నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి
అని అనుకొని తను భోజనం పెట్టుకొని తినేసి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. భానుమతి తనకు అలవాటైన పనులే కావడంతో ఏమీ పట్టించుకోకుండా చక్కగా తన పనులన్నీ తానే చేసుకుంటూ పోతుంది. ఇదంతా చూస్తున్నప్పటికీ సరితలో ఏ మార్పు ఉండదు. ఏదో ఒక అబద్ధం చెప్తూ కాలక్షేపం చేసేస్తూ ఉంటుంది.
నాకొక పది రోజులు లీవ్ దొరికేలా ఉంది. నీకు గనుక లీవ్ దొరికితే మనం ఇద్దరం కలిసి ఇండియాకి వెళ్ళి వద్దాం. అత్తయ్య గారు మామయ్య గారు ఎలా ఉన్నారో ఏంటో, ఆ పని మనిషి ఎలా చూసుకుంటుందో ఏంటో.
సరే అర్చన, నేను కూడా లీవ్కి ట్రై చేస్తాను.
అని చెప్పి ఇద్దరూ కలిసి ఇండియాకి బయలుదేరి వస్తారు. అలా ఇండియాకి తిరిగి వచ్చిన రవిని అర్చనని గుమ్మం ముందు చూసిన సరితకు గుండె ఆగినంత పని అవుతుంది
అమ్మో, చూస్తుంటే అమ్మగారి కొడుకు కోడలనుకుంటా. అమ్మగారినైతే ఏదో అలా మోసం చేసేసి నా రోజులు గడిపేసుకుంటున్నాను. కానీ వీళ్ళని చూస్తుంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనిపిస్తుంది. వీళ్ళు ఉన్నన్ని రోజులు బాగా పని చెయ్యాలి, లేకపోతే నేను మళ్ళీ రోడ్డు మీదే పడతాను
అని సరిత తన మనసులో అనుకుంటుంది.
అమ్మగారు, అమ్మగారు, ఎవరొచ్చారో చూడండి
అని కంగారుగా భానుమతి దగ్గరకు వెళ్తుంది. ఏంటే బాబు నీ కేకలు అంటూ బయటకు వచ్చి చూసిన భానుమతికి కొడుకుని కోడల్ని గుమ్మంలో చూడగానే కంటి నుండి నీళ్లు ధారలా కారిపోతాయి. అమ్మా వచ్చారా అని ఇద్దరినీ దగ్గరికి తీసుకుంటుంది భానుమతి. ఎలా ఉన్నారర్రా అని ఎంతో ప్రేమగా పలకరిస్తుంది.
అమ్మా, నువ్వెలా ఉన్నావు? నాన్న ఎక్కడా?
అత్తయ్య గారు ఎలా ఉన్నారు?
ముందు లోపలికి రండర్రా అని లోపలికి తీసుకువెళ్తుంది. దాంతో సరిత వీరి ముందు నటించకపోతే తన పని పోతుంది అని గ్రహించి వారికి నీళ్లు తెచ్చి ఇస్తుంది. అది చూసిన అర్చన
అత్తయ్య గారు మంచి పనివంతురాల్లానే ఉంది ఈ అమ్మాయి
అన్న మాటలకు భానుమతి ఒక్క మాట కూడా మాట్లాడదు
ఓహో, అయితే అమ్మగారు నా మీద తప్పుగా ఏమీ చెప్పేలా కూడా లేరు. ఇంకా వీళ్ళు ఉన్నన్ని రోజులు కాస్త పని చేసినట్టుగా నటిస్తే తరువాత ఏ ప్రమాదము లేదు
అని తన మనసులో అనుకుంటుంది. కాసేపటి తర్వాత అందరూ భోజనాలు చేసేస్తారు. సరిత కూడా భోజనం చేస్తుంది. ఇంకా రోజు తినేసి పడుకోవడం అలవాటు అయిపోయేసరికి సరితకు నిద్ర ముంచుకొస్తుంది. ఎంతలా ఆపుకుందామన్నా తన వల్ల కాకపోవడంతో తన గదిలోకి వెళ్ళి నిద్రపోతుంది. సాయంత్రం వంట చేస్తున్న తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అర్చన
ఏంటత్తయ్యా మీరు చేస్తున్నారు? సరిత ఏది
అని అడిగేసరికి భానుమతి, అదా అమ్మా, తనకు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోవడం అలవాటమ్మా, అందుకే నిద్రపోయినట్టు ఉంది, ఇంకా బయటకు రాలేదు అన్న అత్తగారి మాటలకు అర్చనకు కొంచెం కోపం వస్తుంది.
సరేలే, చాలా మందికి అలా పడుకునే అలవాటు ఉంటుంది కదా, అయినా చాలా పని కూడా చేసినట్టుంది
అనుకుని ఆ రోజుకి సరితను క్షమించేస్తుంది. అలా రెండు రోజులు గడుస్తాయి. సరిత ఏదో పని చేస్తున్నట్టుగా నటిస్తుంది, కానీ అర్చనకు ఆ విషయం బాగా అర్థమవుతుంది.
అర్చన ఆ విషయాన్ని గమనిస్తుంది అని తెలిసిన సరిత కొద్దిగా కంగారు పడుతూ ఉంటుంది. అది గమనించిన అర్చనకు విషయమంతా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ అప్పటికి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఆ రోజు రాత్రి
సరిత పనులు ఎలా చేస్తుంది? తనతో ఏ ఇబ్బంది లేదు కదా?
అన్న రవి మాటలకు అర్చన,
ఏమో రవి, నాకు ఏమీ అర్థం కావటం లేదు. మనం వచ్చిన రోజు ఏదో హడావిడిగా పనిచేసినట్టుగా కనిపించింది. ఆ తర్వాత రోజు నుండి నాకు ఏమీ అంత పని చేస్తున్నట్టుగా కనిపించడం లేదు. అత్తయ్య గారిని అడిగితే చిన్నగా నవ్వుతారు తప్ప ఏమీ చెప్పరు. ఇంకా కొన్ని రోజులు ఉంటాం కదా, నేను చూస్తానులే.
మర్నాడు కూడా భానుమతి పనిచేస్తూ ఉంటే పక్కపక్కనే ఉంటూ ఏదో పని చేస్తున్నట్టుగా బాగా నటిస్తూ ఉంటుంది సరిత. మరొక వైపు అర్చన తనని ఒక కంట కనిపెడుతూ ఉంటుంది.
అత్తయ్య, మీరెందుకు వంట చేస్తున్నారు? సరిత చేస్తుంది కదా.
అన్న కోడలి మాటలకు అత్తగారు, పర్వాలేదమ్మా, నా చేతులతో మీకు వండి పెడితే నాకు అదో తృప్తి
వచ్చిన రోజు నుండి మీరే వంట చేస్తున్నట్టుగా కనిపిస్తున్నారు కదా. ఈ రెండు మూడు రోజులు మీ చేతి వంట తిన్నాం కదా అత్తయ్య. మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి. ఉదయం నుండి పని చేస్తున్నట్టుగానే కనిపిస్తున్నారు. సరిత చేస్తుందిలేండి
అని కోడలు ఎంతగా నచ్చచెప్పాలి అని చూసినా భానుమతి ఆ మాటలు వినదు. అలా ఆ రోజు మధ్యాహ్నం అందరూ భోజనాలు చేసేస్తారు. సరిత కూడా భోజనం చేస్తుంది. ఆ తరువాత రోజూ అలవాటు అవ్వడంతో గిన్నెలు కడిగేస్తూ ఉంటుంది భానుమతి. అది చూసిన అర్చనకు ఒళ్ళు మండిపోతుంది.
ఓహో, అయితే నేను అనుమానించినట్టుగానే జరుగుతుందన్నమాట. గారి మంచితనాన్ని అలుసుగా తీసుకొని నాటకాలు వేస్తున్నట్టుంది. నెల నెలా ఇచ్చే జీతంతో పాటు చక్కగా విశ్రాంతి కూడా తీసుకుంటున్నట్టుంది
అనుకుని అర్చన సరిత గదిలోకి వెళ్తుంది. తన గదిలోకి వచ్చిన అర్చనను చూసిన సరితకు గుండె ఆగినంత పని అవుతుంది.
నువ్వు పని చేయడానికి వచ్చావా లేక తినేసి పడుకోవడానికి వచ్చావా
అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులకు కంగారు పడిన సరిత,
అయ్యో, అదేం లేదమ్మా, నాకు కొద్దిగా నలతగా ఉంది, అందుకే ఇలా లోపలికి వచ్చానమ్మా. కావాలంటే మీరు పెద్దమ్మ గారిని అడగండమ్మా, నేను రోజు ఎంత పని చేస్తానో
అని చాలా ధైర్యంగా అబద్ధం చెబుతుంది. సరితకు తన పెద్దమ్మగారు తనని సపోర్ట్ చేస్తారు అని చాలా నమ్మకం.
అడగడం ఎందుకులే, నా కళ్ళతో నేనే చూస్తున్నాను కదా. వచ్చిన రోజు నుండి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. శుభ్రంగా తింటున్నావు, పడుకుంటున్నావు. ఇంత దానికి నువ్వెందుకంట? నీ వల్ల అత్తయ్య గారికి ఏ ఉపయోగమూ లేదు. అది చాలదు అన్నట్టు నీ పని కూడా తనపైనే పడుతుంది.
వయసులో పెద్ద ఆవిడ పనులు చేసుకోలేకపోతుంది అని నిన్ను పనిలో పెడితే నువ్వే ఇంకా ఆవిడికి భారంగా తయారయ్యావు. నీలాంటి బద్ధకస్తులు ఆ దేవుడు ఇచ్చిన అదృష్టాన్ని కూడా కాలదన్నుకుంటారు. లేకపోతే మా అత్తయ్య దగ్గర నీకు పని దొరకడం అంటే ఎంత అదృష్టమో తెలుసా నీకు? ఎవరిని పల్లెత్తు మాట కూడా అనరు. తనకు చేతనైనంత సహాయం చేసే గొప్ప మనసు తనది. అలాంటి ఆవిడ్ని ఇన్ని రోజుల నుండి నువ్వు ఎంత బాగా చూసుకున్నావో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకా నీ అవసరం మాకు ఏమాత్రమూ లేదు. పో బయటకి నువ్వు
అని గట్టిగా అరుస్తుంది. ఆ మాటలు అన్నీ వంటగదిలో నుండి విన్న భానుమతి కంగారు పడుతూ సరిత గదిలోకి వస్తుంది. అమ్మా అర్చన, ఏం జరిగిందమ్మా? ఎందుకు అలా అరుస్తున్నావు నువ్వు అని అడుగుతుంది.
అదే అత్తయ్య, మీరు చెప్పకపోయినా నాకు అంతా అర్థమైంది. ఈ మహాతల్లి ఇన్ని రోజుల నుండి మిమ్మల్ని ఎంత బాగా చూసుకుందో, మీకు ఎంత బాగా సహాయం చేసిందో అని.
అయ్యో, అదేం లేదమ్మా.
ఊరుకోండి అత్తయ్య, ఇంకా ఇలాంటి బద్దకస్తురాల్ని మీరు వెనుక వేసుకొని రాకండి. వయసులో పెద్దవారు అని జాలి కూడా లేకుండా ఎలా తినేసి పడుకుంటుందో. నెల నెలా జీతం తీసుకుంటుంది కదా, మరి పని చేయడానికి ఇంకేంటి ప్రాబ్లం? ఇలాంటి పని మనిషి మనకు అవసరమే లేదత్తయ్యా, అందుకే తనని పంపించేస్తున్నాను.
ఆ మాటలు విన్న సరితకు నెత్తిమీద పిడుగు వచ్చి పడినంత పని అవుతుంది.
అయ్యో భగవంతుడా, దొరికేశాను.
ఇక నేను ఏ అబద్ధం చెప్పినా ఈ చిన్నమ్మగారు నమ్మేలా లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనుకొని భయపడుతూ ఉంటుంది. ఇంతలో భానుమతి కలగజేసుకొని, అమ్మా పోనీలే అమ్మా, ఒంటరి ఆడపిల్ల ఎక్కడికి పోతుంది చెప్పు? తనకి నా అన్న వాళ్ళు కూడా ఎవరూ లేరమ్మా. తను వచ్చిన రెండు రోజులకే నాకు విషయమంతా అర్థమయ్యింది. సరితకు ఒంటి నిండా బద్ధకమే, తను పని చేయడానికి అస్సలు ఇష్టపడదు అని.
మరి మీకు తెలిసినప్పుడు ఎందుకు మీరు భరిస్తూ ఉన్నారత్తయ్యా?
తల్లి తండ్రి లేకుండా పెరిగిన పిల్లమ్మా, తనకి మంచి చెడ్డ చెప్పేవారు కూడా ఎవరూ లేరు. అందుకే ఇలా తయారైనట్టుంది. కాస్త ప్రేమని చూపిస్తే మారుతుందేమో అని అనుకున్నానమ్మా. అందుకే ఇన్ని రోజులు మీకెవరికీ ఈ విషయం చెప్పకుండా ఓపిక పట్టాను అన్న భానుమతి మాటలు విన్న సరిత కంటి నుండి నీరు వరదలా కారిపోతుంది.
అమ్మా, నేను పుట్టిన దగ్గర నుండి నన్ను ఇంతలా అర్థం చేసుకున్న వారు ఎవరూ లేరమ్మా. ఏ ఇంట్లో పనికి వెళ్ళి ఎంత పని చేసినా నా పనిని ఎవరూ గుర్తించేవారు కాదమ్మా. నోటికొచ్చినట్టుగా తిట్టేవారు. కొంతమంది అయితే ఇష్టం వచ్చినట్టుగా కొట్టేవారు కూడా అమ్మా.
గొడ్డులా చాకిరీ చేసినా ఎన్నో మాటలు అన్నారమ్మా నన్ను. అందుకే విసికెత్తిపోయిన నేను పని చేసినా పని చేయకపోయినా మాటలు పడాల్సి వస్తుంది అని మొత్తానికి పని చేయకుండా తప్పించుకుని తిరగడం నేర్చుకున్నానమ్మా. కానీ కానీ అమ్మా, మీరు నన్ను అర్థం చేసుకున్నట్టుగా ఎవరూ కూడా నన్ను ఇప్పటి వరకు అర్థం చేసుకున్నది లేదమ్మా. తల్లిలా నా తప్పులన్నీ భరించారు. నేను చెప్పేవి అబద్ధాలు అని తెలిసినప్పటికీ ఏ రోజు నన్ను బాధ పెట్టేలా మీరు ఒక్క మాట కూడా అనలేదమ్మా. అమ్మా అమ్మ నన్ను పంపించొద్దని చిన్నమ్మగారికి చెప్పండమ్మా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండమ్మా, నా తప్పుని నేను దిద్దుకుంటానమ్మా
అని భానుమతి కాళ్ళవేళ్ల పడి బ్రతిమలాడుతుంది సరిత. ఆ మాటలు విన్న భానుమతి మనసు కరిగిపోతుంది. అమ్మా అర్చన, ఈ ఒక్కసారికి వదిలేయమ్మా, పాపం చిన్నపిల్ల ఎక్కడికి పోతుంది చెప్పు
అత్తయ్య. అతి మంచితనం కూడా చాలా ప్రమాదకరం అత్తయ్య. ఈ సరితను చూస్తుంటే నాకు నమ్మాలి అని అనిపించడం లేదు. మళ్ళీ ఏదో దొంగ నాటకం వేస్తున్నట్టుంది. అయ్యో లేదమ్మగారు, లేదు, సత్య ప్రమాణకంగా చెబుతున్నాను. పెద్దమ్మగారిని అయ్యగారిని బాగా చూసుకుంటానమ్మా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండమ్మా. సరేలే, మా అత్తగారు చెబుతున్నారు కాబట్టి ఒక్క అవకాశం ఇస్తున్నాను. ఏదైనా తేడా పాడా వచ్చిందో? లేదమ్మా, అలా ఏమీ జరగదు
అని చెప్పి సరిత ఆ క్షణం నుండి భానుమతిని కాళ్ళు కింద పెట్టకుండా అన్ని పనులు తనే చేసుకుంటూ భానుమతిలో తన తల్లిని చూసుకుంటూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. సరితలో వచ్చిన మార్పుకి భానుమతి చాలా సంతోషిస్తుంది.
అమ్మా, ఇంకా మేము రెండు రోజుల్లో ఇంకా మేము బయలుదేరుతామమ్మా. మా లీవ్ కూడా అయిపోయింది.
సరేరా నాన్న, వీలున్నప్పుడు మాత్రం వస్తూ ఉండండి. అర్చనకు సరితపై నమ్మకం రావడంతో,
చూడు సరిత, నువ్వు ఎన్ని తప్పులు చేసినా అత్తయ్య గారు చెప్పారు అని నిన్ను పనిలో ఉంచాను. కానీ ఇప్పుడు నీలో వచ్చిన మార్పు చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మేము వీలున్నప్పుడల్లా వస్తూ ఉంటాము. అప్పటి వరకు అత్తయ్య గారిని మామయ్య గారిని జాగ్రత్తగా చూసుకో. అలాగే అమ్మగారు.
అలా భానుమతి తన ప్రేమ మంచితనంతో అతి బద్ధకిష్టురాలైన సరితను మారుస్తుంది. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.